బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పది మంది పోటీ చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం అకార్డింగ్ టు the constitution ప్రకారం, చట్టం ప్రకారం అది నేరం. వారిని మీరైనా డిస్క్వాలిఫై చేయండి, లేదా స్పీకర్కి నోటీస్ ఇచ్చి వన్ వీక్ వన్ మంత్లో డిస్క్వాలిఫై చేయమని సుప్రీంకోర్టు ఏప్రిల్ రెండు గవాయ్ గారి తీర్పుని వారికి వినిపించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల తరపుని రఘురామట supreme court judge brother Narasimha గారు, బ్రదర్ రఘురామ్ గారు అట, ఆయన మాట మాటకొచ్చి ఇంటరప్ట్ చేస్తుంటే ఈరోజు నేను పన్నెండు సార్లు నన్ను ఇంటరప్ట్ చేశారండి మీరందరూ. అసలు సుప్రీంకోర్టు జడ్జి బ్రదర్స్ కోర్టుల్లో ప్రాక్టీస్ చేయకూడదు అమెరికా ప్రకారం అయితే. రెక్యూస్ తీసుకోవాలి ఇలాంటి విషయాలు. ఎందుకంటే సుప్రీంకోర్టులో మ్యాటర్ పెండింగ్, హైకోర్టులో matter pending, supreme court justice సొంత బ్రదర్ ఎలాగ ఇక్కడ హైకోర్టులో ప్రాక్టీస్ చేయనిస్తారు అదే మ్యాటర్ మీద? సుప్రీంకోర్టు పది మంది ఎమ్మెల్యేల మీద మ్యాటర్ పెండింగ్ ఉన్నప్పుడు ఒక సుప్రీంకోర్టు రెస్పెక్టబుల్ జడ్జిగా నరసింహ గారు ఉన్నప్పుడు ఆయన సొంత బ్రదర్ రఘురామ్ గారు అదే ఎమ్మెల్యేల్ని రిప్రజెంట్ ఎలా చేస్తారు? ఇది చాలా విచిత్రంగా ఉంది. మొన్నే ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో యాభై కోట్లు క్యాష్ దొరికింది. అదే ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఇంట్లోనో, రెవెన్యూ ఇంట్లో, పోలీస్ ఇంట్లో ఐదు వేలు దొరికితే లంచం తీసుకున్నట్టు వాడిని అరెస్ట్ చేస్తారు. ఈ జడ్జిని ఏం చేశారు? అలహాబాద్కు మరలా ట్రాన్స్ఫర్ చేశారు. అబ్బా, ఎంత అవినీతి ఉంది అంటే జడ్జిలు ఎన్ని తప్పులు చేసినా పర్వాలా, అది యాభై కోట్లు కాదు ఐదు వందల కోట్ల ఇంట్లో ఉన్నా పర్వాలా, ఒరిజినల్గా వెయ్యి కోట్లట. దేశం ఏమవుతుంది అంటే జడ్జిలకి ఆర్టికల్ ఫోర్టీన్ వర్తించదా? My lord my lord అంటే ఈ పనికి వాళ్ళ లాయర్లు అందరూ ఆ లార్డ్లా వాళ్ళు నిజంగా మేము లార్డ్లని డిక్టే డిక్టేట్లో అనుకుంటాం. సార్ అనండి, your honour అనండి. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్నే అమెరికాలో your honour అంటాం. అందుకని ఆ విషయంలో న్యాయం జరుగుతుందని అంటే మళ్ళా జూన్ ఇరవై ఐదు కేసాడు ఈ మహానుభావుడు. ఎవరు ఇక్కడ యాక్టింగ్ చీఫ్ జస్టిస్? నిజంగా యాక్టరే, నన్ను మాట్లాడినవాడు టైం ఇవ్వరు. పన్నెండు సార్లు తర్వాత ఈ రోజు కనీసం అది కూడా నేను ఫైట్ చేస్తే, డిమాండ్ చేస్తే, రిక్వెస్ట్ చేస్తే పది నిమిషాలు చాలా అన్నా, నేను ఐదు నిమిషాలనే ముగించాను.
సో ఇలాగ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారినప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తి నాలుగు పార్టీల్లో మారితే ఇంకా ప్రజాస్వామ్యంలో చీటింగ్, లయింగ్. బీఆర్ఎస్ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకుంటా బీఆర్ఎస్ కి విరుద్ధంగా ఇప్పుడు దానం నాగేందర్ ఓటు వేస్తున్నాడా లేదా అసెంబ్లీలో? అది చట్ట విరుద్ధమా కాదా? అది డీటెయిల్. దాని మీద ఇంటర్ మ్యాటర్ ఇవ్వండి అంటే ఇవ్వలేదు. Matter pending June twenty fifth కేసారు. ఈ లోపుని April twenty fifth, May twenty fifth, June twenty fifth. జడ్జిలు, చట్టాలు, కోర్టులు ఇలా డిలే చేయడమే delaying justice is denying justice. రెండో మ్యాటర్, నేను Hyderabad city, Hyderabad central university నాలుగు వందల ఎకరాలు ఇది మా గవర్నమెంట్ది, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటామని రేవంత్ రెడ్డి. అలా చేయకూడదని స్టూడెంట్స్ సుప్రీంకోర్టు ఏప్రిల్ పదహారు వరకే స్టే ఇచ్చారు. తెలియక చాలా మంది సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది అంటున్నారు. మరలా అలా అమ్మేస్తారు. స్టీల్ ప్లాంట్ను ఉదాహరణలు పెట్టి ఎలాగ ఇరవై ఎనిమిది ఆర్డర్లు తెచ్చానో ఉదాహరణలు పెట్టి, your honour Revanth Reddy గారికి నేను లెటర్ రాసిన తమ్ముడికి, నువ్వు పదివేల కోట్లు ఎందుకు రెండు లక్షల కోట్లు అప్పు చేశావు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత? కేసీఆర్ గారు ఏడు లక్షల కోట్లు, నేను లక్షల కోట్లు తీసుకొస్తాను ఉచితంగా, ఆ భూములు యూనివర్సిటీకే ఉంచేద్దాం అని ఎగ్జాంపుల్ ఇచ్చారు. హార్వర్డ్ యూనివర్సిటీ అమెరికాలో ఐదు లక్షల కోట్లు బ్యాంకులో ఉంచారు ఎండోమెంట్, వచ్చిన వడ్డీ ద్వారా యూనివర్సిటీ నడుపుతున్నారు. అలాంటి పది యూనివర్సిటీ లక్షల కోట్లు వాళ్ళు పెడితే మనం ఏం చేస్తున్నాం? ఉన్న భూములు అమ్మేస్తున్నాం. ఎవరికి? ఈ డబ్బున్నోళ్ళకి, ఈ అదానీలకి, ఈ అంబానీలకి. ఎనిమిది లక్షల కోట్లు స్టీల్ ప్లాంట్ అమ్మిస్తుంటే నాలుగు వేల కోట్లకి ఇదిగోండి సార్ ఎనిమిది వేల కోట్లని తీసుకెళ్ళి ఇదిగోండి సార్ చెక్కు అని ఎక్కడ ఉన్నాయి డబ్బులని అడిగారు నరేంద్ర గారు, శేషశాయి గారు, చీఫ్ జస్టిస్ గారు. ఇదిగోండి సార్ ఇక్కడ ఉన్నాయి, ఇది నా అకౌంట్లు, ఇక్కడి నుంచి నేను తెస్తాను, మీరు నాకు పర్మిషన్ ఇవ్వండి. వెంటనే అమ్మకుంటా ఆపేశారు. అది రండి స్టూడెంట్లారా, seven five six nine double four one two seven five K A పాల్ని గెలిపించుకోండి. నెక్స్ట్ గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు మీకు నమ్మకం లేదా కానీ నాకు నమ్మకం ఉంది, మార్పు వస్తుందని.
నాతో మీడియా ఉంది, ప్రభు ఉన్నారు, మీరున్నారు. ఎప్పటికైనా నన్నే గెలిపిస్తారు అనుకుంటాను. ఎందుకు అంటే ఐదు లక్షల కోట్లు దానం చేశాను. ఐదు కోట్లు కోట్లు దానం చేసే సత్తా నా దగ్గర. ఇరవై నలభై నాలుగు నలభై ఎనిమిది గంటల తర్వాత చూడండి నేను ఎక్కడున్నానో మీకే అర్థం అవుతుంది. నలభై ఎనిమిది గంటల్లో అది నా స్థాయి. వీడియో రిలీజ్ చేయమంటే చేస్తా. విద్యార్థులు, మహిళలు, నిరుద్యోగులు, ఉద్యోగులు, పెద్దలందరూ, రిటైర్డ్ వాళ్ళు ఒక్కొక్కరు వంద మందికి చెప్పి సికింద్రాబాద్, కరీంనగర్, నల్గొండ పేరుతో, మీ నియోజకవర్గం పేరుతో seven five six nine double four one two seven five గ్రూపులు పెట్టండి. ప్రతిరోజు లేదా రెండు మూడు రోజులకు ఒకసారి నేను మెసేజ్ పెడతా, మీకు రిప్లై ఇస్తుంటాను. ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్మకూడదనే తమ్ముడు రేవంత్ రెడ్డికి మీడియా ద్వారా మరొకసారి లాస్ట్ వీక్ చెప్పాను, నిన్న మొన్న లెటర్ పంపించాను, మీడియా ద్వారా చెప్తున్నాను.